వాళ్ళు చెప్తున్నారు రోజుకొకటంట నేను పాత పేదల కోసం ఐదు వేలు కొట్లాడుతుంటే నేను ఐఐటి మీటింగ్ లో నారాయణ నిలదీసింది. రోజుకొక వీడియో వేస్తారంట. రోజుకొకటి కాదు, గంటకు ఒకటి వేసుకోమని చెప్తా ఉన్నా. నీకు చేతనైతే నీ ఎల్లో మీడియా తర్వాత ఇరవై నాలుగు గంటలు వేసుకో, నాకు ఇబ్బంది లేదు. నెల్లూరు నగర ప్రజలు నన్ను నమ్ముతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నీలాగా నీలాగా ఎనభై మంది పసిబిడ్డల్ని కాలేజీలో చచ్చిపోయారు. నేను అడుగుతున్నా, ఒక్క కుటుంబానికి తల్లిదండ్రులు నువ్వు ప్రోత్సహించావని అడుగుతున్నా, వెళ్ళి ఓదార్చావని అడుగుతున్నా. ఒక్క కుటుంబానికి వెళ్ళి ఓదార్చావా? లే. నువ్వో మానవత్వం గురించి నాతో మాట్లాడుతున్నావు అని అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, నీకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. నీ కూతుర్ల కన్నా ఒక చిన్న అమ్మాయి, ఇరవై ఒక్క సంవత్సరాల అమ్మాయి, మూడు సంవత్సరాల క్రితం నీ మెడికల్ కాలేజ్లో చచ్చిపోయింది. నువ్వు మంత్రిగా ఉన్నావు అప్పుడు, నువ్వు మంత్రిగా అదే క్యాంపస్ లో ఉన్నావు. నీ ఇంటి పక్కన వంద మీటర్లు కూడా లేదు, వంద అడుగుల దూరంలో ఆ బిడ్డ చచ్చిపోయింది. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఆ రాత్రి అక్కడే ఉన్నావు. ఏ ఆ కూతుర్ని పోయి చూసావా? ఆ బిడ్డని పోయి నువ్వు చూసావని అడుగుతా ఉన్నా. నీకున్న కూతురు కన్నా చిన్న వయసు ఆడపిల్ల నీ కాలేజీలో చనిపోతే కనీసం పోయి చూడని మృగం నువ్వు అని అడుగుతా ఉన్నా. నువ్వా మానవత్వం గురించి మాట్లాడుతున్నావు? ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా, ఇట్లాంటి వ్యక్తులా మనకి చేసేది. ఒక బిడ్డ చనిపోతే కేవలం రెండు వేల రూపాయలు కూడా తగ్గించకుండా బాడీ మనిషి మనకి సాయం చేస్తాడు. వంద అడుగుల దూరంలో నీ కాలేజీలో ఒక ఆడబిడ్డ చనిపోతే కనీసం చూడనే వాళ్ళ మనకి చేస్తారు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఆ ఎనభై మంది బిడ్డలో మన బిడ్డ ఉంటే ఓటేస్తామా నారాయణకి? ఆ కూతురు ఆడబిడ్డ చనిపోయినట్టు నా బిడ్డ నీ బిడ్డ చనిపోయినట్టు ఓటేస్తామా నారాయణకి? ఆలోచన చేయండి అమ్మా. డబ్బు ముఖ్యం కాదు. ఈ రోజు డబ్బు ఉంటుంది, రేపు పోతుంది. కానీ అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఇంక ఎంతమంది బిడ్డలు చనిపోతారు ఒక్కసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఈరోజు కొందరు మాట్లాడుతున్నారు, వాళ్ళందరినీ అడుగుతా ఉన్నా, నీ బిడ్డ కానీ కాలేజీలో చనిపోయి ఉంటే ఇలాగే మాట్లాడుతా ఉన్నా నారాయణ గురించి అని అడుగుతా ఉన్నా. ఈరోజు మాట్లాడుతా ఉన్నాడు, మా గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, నాలుగు సంవత్సరాల పది నెలలు నీకు ప్రజలు కనిపించలేదా? నాలుగు సంవత్సరాల పది నెలలు ఏ రోజు నీకు కనిపించలేదు? నేను డెవలప్మెంట్ చేశాను, డెవలప్మెంట్ ఏం చేసావు నువ్వు? డెవలప్మెంట్ పదకొండు వందల కోట్ల నెల్లూరు నగర ప్రజల మీద అప్పేసావు హడ్కో రుణంలో. నూట యాభై కోట్లు నెల్లూరు నగర కార్పొరేషన్ కట్టాలా, పన్నులు మేము కట్టాలా? ఇల్లు కట్టానన్నావు, చదరపడుగు వెయ్యి రూపాయలు దాటదు అపార్ట్మెంట్ కడితే. నువ్వెంత వసూలు చేసావు? రెండు వేలు. మూడు లక్షల నుంచి నాలుగు లక్షల పేదల మీద అప్పేసావు. ఐదు వందల కోట్ల దోపిడీ చేసావు. నువ్వా మాట్లాడతావు? ఒక్క మాట చెప్తున్నా, మనం నారాయణకి ఓటేస్తే ఒకటే పెడతాడు మనకి, హంగనామాలు పెడతాడు, పెట్టి చెప్పమంటాడు, నారాయణ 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 అని చెప్పమంటాడు మనకి. ఆలోచన చేయండి అమ్మా మీ అందరికీ కూడా. పది సంవత్సరాలు మీ ముందున్నా, నా జీవితం తెరిచిన పుస్తకమే. వాళ్ళు అంటున్నారు, ఈరోజు నేను ఒకటి అడుగుతా, పది సంవత్సరాల ముందు నా ఆస్తి ఎంత? రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆస్తులు పెంచుకుంటారంటారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రిజిస్టర్ ఆఫీసుకి వెళ్తే తెలుస్తుంది నా ఆస్తులు పెరిగినాయా తరిగినాయా అని. ప్రతి సంవత్సరం ఆస్తి అమ్ముతూ పోతున్నాను కానీ పెంచుకుంటూ పోలే మీలాగని చెప్తా ఉన్నా. ఈరోజు మీలాగా ఇక్కడున్నదంతా ఎక్కువ వ్యాపారస్తులు ఉంటారన్నా. అన్నా నేను ఒక్క వ్యాపారస్తుడైనా ఏ రోజైనా బెదిరించానా? ఒక్క వ్యాపారస్తుడైనా ఏ రోజైనా ఒక రూపాయి అడిగానా? నాదో ఉన్నది నాకున్నది నేను చేసుకున్నాను తప్ప ఏ రోజు కూడా ఒక్కరిని ఒక రూపాయి అడగల, ఒక ఇది చేయాలి నేను. ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నానన్నా, ఒక సాయం చేయండి. మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, మీ కుటుంబంలో ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి అమ్మా, అన్న పెద్ద బిడ్డ మంచి చేస్తాడు, చిన్న బిడ్డ సోదాగా తిరుగుతుంటాడు అనుకుందాం. ఇద్దరు బిడ్డలు ఒకటి మంచివాడు మంచి పని, ఒకటి చిన్న సోదా పని చేసినంత మాత్రాన నీ బిడ్డ కాకుండా పోరు కదమ్మా. అలాగే నేను మంచి చేస్తుంటే పెద్ద బిడ్డ అనుకోండి, చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటే చిన్న బిడ్డ అనుకోండి, అంతే మాత్రం మీ బిడ్డను మాత్రం కాదనుకోవద్దని చెప్పి దూరం చేయొద్దని చెప్తున్నా. మీ ఓటుని ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి అమ్మా. రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎంపీగా ప్రభాకర్ అన్నకి, రెండోది మనకి. జగన్ అన్న వస్తున్నాడు, మనకి సీఎం అవుతున్నాడు. ఖచ్చితంగా ఎవడు ఆపినా ఆపకపోయినా, ఏమి పొంగు దండాలు పెట్టినా, వంగి ఇలా దండం పెట్టినా ఓట్లు పడవు. చూసాం మనం చంద్రబాబు నాయుడు గారిని చూసాం, ఎంత దిగజారుతాడంటే కూడా నేను చూసాం. మామూలుగా కొత్తగా ఎప్పుడూ లేని విధంగా ఇట్ట పెట్టేస్తున్నాడు ఓటు. చూసారమ్మా? చూసారు కదన్నా? ఎన్ని వంగినా వంగి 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 దండం పెట్టినా ఓటు మాత్రం ఈసారి ఫ్యాన్కే.